జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు, మన పార్టీ ఆవిర్భావం నుంచి నేటి వరకు సాధించినటువంటి పోరాటాలు, చేసినటువంటి పోరాటాలు, సాధించిన విజయాలపై సుదీర్ఘంగా ఉపన్యసించడం జరిగింది. సరే, ప్రధానంగా మన పార్టీ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మిగతా బూర్జువా పార్టీ లెక్క కాకుండా మనం కింది స్థాయి నుంచి ఒక ప్రజాస్వామ్య పద్ధతుల్లో గ్రామ శాఖ మహాసభలు, గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని ఆ గ్రామంలో ఉన్నటువంటి మన పార్టీ సభ్యులతోటి ఒక శాఖ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ గ్రే గ్రామంలో నెలకొన్నటువంటి ప్రస్తుత రాజకీయ పరిణామాలు, మన పార్టీ ప్రజా సంఘాల నిర్మాణం చర్చించుకొని రాబో మూడు సంవత్సరాలకు ఒకసారి నూతన కమిటీలను వేసుకున్నటువంటి ఆనవాయితీ మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంది. గ్రామంలో శాఖ మహాసభ జరిగిన తర్వాత మళ్ళీ మండలాల్లో మహాసభ, మండలంలో ఉన్నటువంటి నెలకొన్నటువంటి సమస్యలు, గతంలో మన పార్టీ మరి ఈ ప్రాంతంలో ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో దొరలకు, దేశ్ముఖ్లకు, జమీందారులకు, రజాకారులకు వ్యతిరేకంగా ఆ రోజు దున్నేవానికే భూమి కావాలని చెప్పి గ్రామ గ్రామాన రక్షక దళాలను ఏర్పాటు చేసుకొని ఆ రోజు నిరా నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఎదురొడ్డి పోరాడినటువంటి ఒక గొప్ప చరిత్ర ఉన్నటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఆ రోజు అయ్యా నీ బాంచన్ కాలు మొక్తా అని చెప్పి చెప్పులు చేత పట్టుకొని వంగి వంగి దండాలు పెట్టినటువంటి చేతులతోటి తుపాకులు పట్టించి దొర ఎందురో దొర పీకుడు ఎందురో అని చెప్పి పరిసెల్లో రాళ్లల్లో రాళ్ళు నింపి తుపాకులు పట్టి దొరలను మరి గడిల నుంచి తరిమి కొట్టినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. తెలంగాణ సాయుధ పోరాటమే కాదు.